మీరు నేను ముస్లింలా కాదా? ముస్లింలమే. ఎప్పుడు కులంలో పుట్టి అబ్దుల్లా అబ్దుర్ రహమాన్ పేరు పెట్టుకుంటే ముస్లింలు అవ్వము. మా తాత ముస్లిం అయితే నేను ముస్లిం నవ్వను, మా తండ్రి ముస్లిం అయితే నేను ముస్లిం నవ్వను. ఎప్పుడు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో అల్లాని ఆయన ప్రవక్తని నమ్మి అల్లా మన మీద పెట్టినటువంటి బాధ్యతని ఆచరిస్తే అప్పుడు నేను ముస్లిం అవుతాను. మీరు నేను ముస్లిం అవ్వాలంటే అల్లా కండిషన్ పెట్టాడు. సూర్య ఫుసిలత్ నలభై ఒకటవ సూర ముప్పై మూడవ ఆయతులో అల్లా అంటున్నాడు, వాళ్ళే నిజమైన ముస్లింలు. ఎవరు? వమన్ అహ్సను కౌలం మిమ్మన్ దా ఇలల్లా వ అమిలు సాలిహత్ వకాల ఇన్నని మినల్ ముస్లిమీన్. నేను ముస్లింని అని చెప్పుకోవడానికి రెండు షరతులు. వమన్ అహ్సను కౌలం మిమ్మన్ దా ఇలల్లా, అల్లాహ్ వైపునకు ప్రజల్ని ఆహ్వానించాలి. ఎవరికైతే అల్లాహ్ గురించి తెలియదో, నిజమైన సృష్టికర్త గురించి తెలియదో అలాంటి వారిని ఇస్లాం వైపునకు అల్లాహ్ వైపునకు పిలవాలి. వ అమిలు సాలిహ, సత్కార్యాలు, ఖురాన్ హదీస్ మన్హజే సహబా ప్రకారం జీవితాన్ని ఆచరించాలి. ఈ రెండు పనులు చేస్తేనే మీరు నేను ముస్లిం అవుతాం.